ఈయన పేరు అరదాడి రాము లేదా అంగాడి రాము. ఆ ఇంటి పేరు అరదాడియో అంగాడియో సరిగా అర్థం కావట్లేదు. ఈయనది యానం అంట. యానం కాకినాడ అదే జగన్నాథపురం కొత్త బ్రిడ్జి దగ్గర పడుకుని ఉన్నారు. ఎండలో ఉన్నారు, మెట్టెండలో. ఈయన్ని తీసుకుని మేము ఒక ఓల్డేజ్ హోమ్కి వెళ్తే అక్కడ నుంచి ఆ పెద్దాపురం తీసుకెళ్ళండి, స్టీఫెన్ గారు అనే ఆయన ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని ఫోన్ నెంబర్ ఇచ్చారు. మేము తీసుకెళ్తున్నాం. ఈయన ఎవరికైనా తెలిస్తే నేను ఫోన్ నెంబర్ పెడతాను, మాకు ఆయనకి కానీ కాంటాక్ట్ చేయండి.
వంతెన మీద ఈ పెద్ద ఆయన ఎండలో అలా పడుండని చూసి నేను మా తమ్ముడు అలా ఆగాం, సహాయం నేను. అంతలో అహరోను పాస్టర్ గారు అంటే ఈయనే ఘాటీ దగ్గర ముగ్గుపేట దగ్గర పాస్టర్ గారు ఆగి ఆయనే మాకు ఐదు వందలు ఇచ్చి ఈయన్ని జాగ్రత్తగా చేర్చండి అని చెప్పి మాతో పాటు ఒక అనాథాశ్రమానికి వచ్చారు. ఈ ఆర్గనైజేషన్లో పాపం వీళ్ళకి ఫండ్స్ తక్కువ, సరైన ఫండ్స్ లేవు. ఈ పెద్ద ఆయన్ని చూసుకోవడానికి ఇంకొక వ్యక్తి ఉండాలి. మా మిస్సెస్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళకి ఫుడ్ అవి అన్నీ ఇంకా ఇక్కడే. కాకపోతే ఈయనకి ఇంకొకరిని పెట్టాలి, అంత స్తోమత మనకు లేదు, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి పెద్దాపురంలోని చందు స్టీఫెన్ అనే ఆయన మనుషుల్ని పెట్టి మరి ఇలాంటి వారిని ఆదరిస్తున్నాడు అని చెప్పారు. సో పెద్దాపురం తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన బట్టలు, ఆ పెద్ద ఆయనకి బట్టలు, దుప్పడులు ఇవి ఇచ్చి ఆయనకి అన్నం అది పెట్టి, ఇదిగో మేము ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇదేంటి వీళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నట్టున్నారు అని కొందరికి డౌట్ కూడా రావచ్చు. దేవుడు కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేతికి కూడా తెలియకూడదు అని చెప్పారు కదా, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అంటే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవుడు పలికిన ఇంకో మాటే, మీ వెలుగు అనగా దేవుడి నుంచి మనం పంచుతున్న ఈ ప్రేమ, ఇది ఆ మంచం కింద కొంచెం కింద ఉండకూడదు. ఆ వెలుగు దీపస్తంభం మీద ఉండాలన్న దేవుని మాట ప్రకారం చేస్తున్న సేవే ఇదంతా.
వచ్చారు, నాకు ప్రాబ్లం లేదు. ఆయన కొంచెం అలాగే జరగమనండి, ఎందుకంటే పైకి లెగిసిపోతున్నారు.
అన్నగారు ఒకసారి
అయ్యా,
తాతయ్య గారు కొంచెం వెనక్కి జరగండి.
మీ పేరండి?
నా పేరు చందు స్టీఫెన్ అండి, ఆదరణ వృద్ధుల ఆశ్రమం, పెద్దాపురం.
చందు స్టీఫెన్ గారు. హల్లెలూయా.
మీరు తీసుకోండి, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్తో మాట్లాడుకోండి.
దేవుడు తనకి మంచి ఆశ్రయాన్ని ఇచ్చారు.
అయ్యగారు.
నేను చూస్తాను అన్నీ.
దేవుడికి వందనాలు. ఏదో ఒకసారి నవ్వండి, ఏడవకండి.
బైబిల్లో దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట, బీదలను కటాక్షించువాడు యెహోవాకి అప్పిచ్చువాడు అని. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఇలాంటి పరిస్థితుల్లో కనిపిస్తే వారికి ఏదో ఒక దారి చూపించండి, అలా వదిలేయకండి.
యేసు రక్తమే జయం.